ఆయన అమరావతికే దిక్కు లేదు, హైదరాబాద్కి ఎన్నడు తేవాల? హైదరాబాద్కే ఆయన అమరావతికే ఆయన నీళ్లును ఇంత మట్టించిపోయింది. ఎవరు? మోడీ గారు. నేనే ఉన్నా స్వయంగా అక్కడ. రెండు కుండలు తెస్తే ఇదేందిరా నేను పరిచయం అయిపోయింది. కుండలు తెచ్చి ఇట్లనే నా ముందరనట్టే ఆయన ముందర కూడా టీపాయ్ ఉన్నది, దాన్ని తెచ్చిపెట్టిండ్రు. నిజంగా చెప్పానంటే అంటే నేను విజయవాడ పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన మాట ప్రజలకు కూడా తెలియాలని చెప్తున్నాను. మీరు మంచి ప్రశ్న అడిగింది. నేను ఏమన్నా వాస్తవానికి నేను పోయేటప్పుడు తెలంగాణ వాళ్ళు మనోళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు. నా ఫ్రెండ్స్, కొలీగ్స్, క్యాబినెట్ మినిస్టర్స్ కూడా ఏమన్నారు, అన్నా మీరు ఇంత దూరం పోతున్నారు, వాళ్ళు కొత్తగా రాజధాని కట్టుకుంటున్నారు, మన రాష్ట్రం నుంచి ఎంతో కొంత డబ్బు ప్రకటించరండి, సౌజన్యంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పారు. నిజంగా కూడా ఉద్దేశం నాకుండే. కానీ ఇవి ఏంటి అని నేను అలా వెంకయ్య నాయుడు గారిని అడిగాను. మట్టి నీళ్ళు అని చెప్పిన తర్వాత ప్రకటన ఏం లేదంటే లేదన్నారు. ప్రధానమంత్రి ఉండంగా ఆయన కాదని నేను ప్రకటిస్తే, బిడ్డ నువ్వు నాకన్నా గొప్పను అయినా ప్రకటించామని ఆయన ఎక్కడ బాధపడతాడు? నోరు మూసుకొని నేను వాపసు వచ్చిన. నేను చెప్పిన రామకృష్ణ గారికి చెప్పిన ఈ విషయం స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన ఈ విషయం, ఆయన కూడా నవ్విండు పాపం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.